నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
మహేష్ నమస్కారం.
సార్, నిన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఆంధ్రప్రదేశ్లో వస్తున్న ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో తమ క్యాండిడేట్లు ప్రకటించారు.
ఉమ్.
అయితే అంతకుముందు చంద్రబాబు కూడా ప్రకటించారు,
మండపేట ఒకటి ప్రకటించారు, అరకు ఒకటి ప్రకటించారు,
అది కూడా ప్రకటించారు, జనసేన పార్టీ అధ్యక్షులు కూడా ప్రకటించారు,
అది రాజోలు ఒకటి ప్రకటించారు, రాజానగరం ఒకటి ప్రకటించారు ప్రకటించారు అవును.
రాజానగరం ఒకటి ఒకటి ప్రకటించారు. అయితే ఈ పొత్తు ఎంతకాలం ఉంటుంది? ఇప్పుడే స్టార్టింగ్ కొంచెం వారు కొంచెం మొదలైందని చెప్పేసి, అయితే ఈ పొత్తు ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలం సాగుతుంది సార్?
ఈ మధ్యకాలంలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి కొంచెం స్ట్రాటజికల్గా వెనకబడుతోందా ఎలక్షన్స్ మూమెంట్లో అని చెప్పి మనకు ఒక డౌట్ వస్తుంది. ఇంకా నాకు తెలిసి ఒక అరవై డెబ్బై రోజుల్లో ఎలక్షన్స్ పూర్తిగా ముగిసిపోతాయి. ఏ ఒక అరవై డెబ్బై రోజులు టైం ఉంది. ఇంతవరకు తెలుగుదేశం జనసేన అనేక సార్లు వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటూ కలుస్తూ ఉన్నారు. అధినాయకులు కలుస్తున్నారు, సెకండ్ గ్రేడ్ నాయకులు కలుస్తున్నారు, అలాగే జిల్లాల వారీగా నాయకత్వం కూడా కలుస్తుంది, సమీక్ష సమావేశాలు జరుపుకుంటున్నారు. ఇంతవరకు వాళ్ళు కూర్చొని ఈ పాటికి ఎలక్షన్లో మేము పలానా కంటెస్ట్ చేయబోతున్నాం, పలానా కాన్స్టిట్యున్సీలో మా పొత్తు ఇన్ని సీట్లు అని ఇద్దరు కూడా ఇంతవరకు డిక్లేర్ చేయలేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి కనుక చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి ఇంకో ఎదురు దెబ్బ కూడా తగులుతోంది. వాళ్ళు ఊహించింది ఏంటంటే మార్చిలో రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి, గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదించబడింది. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం, దాదాపు మూడు సంవత్సరాల క్రితం అప్పుడు స్టీల్ ప్లాంట్ ఇష్యూలో రాజీనామా ఇవ్వడం జరిగింది స్పీకర్ ఫార్మేట్లో. స్పీకర్ ఇప్పుడు ఆ రాజీనామాను ఆమోదించారు. ఎందుకు రాజీనామా ఆమోదించారని చాలామందికి డౌట్ వస్తుంది. ఇంకా దగ్గరగా పడిపోయింది కదా ఎందుకని. ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీలో టికెట్లు రాని వాళ్ళు అనేక మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడానికి, జనసేన కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు కనుక వాళ్ళ కండువా కనుక కప్పుకుంటే వెంటనే స్పీకరు వాళ్ళ మీద అనర్హత వేటు వేసేటువంటి అవకాశం ఉంది ఉంది ఖచ్చితంగా ఉంది. అనర్హత వేటు వేస్తే మరి ఏంటి ఇబ్బంది, నీకు డౌట్ రావచ్చు.
అవును సార్.
ఇప్పుడు ఇంక ఎలక్షన్స్ అయిపోతున్నాయి కదా, ఇంకా దగ్గర పడిపోతుంది, ఇప్పుడు అనర్హత వేటు వేస్తే ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు నలభై నాలుగు సీట్లు కనుక నలభై నాలుగు ఓట్లు కనుక వస్తే ఒక రాజ్యసభ సీటు వస్తుంది తెలుగుదేశం పార్టీకి. వీళ్ళందరి మీద అనర్హత వేటకు వేటు కనుక వేస్తే రేపు రాజ్యసభ ఎలక్షన్స్లో క్రాస్ ఓటింగ్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకని తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఈ కండువాలు కప్పే కార్యక్రమాన్ని టెంపరీగా వాయిదా వేసుకుంటూ వచ్చింది. సో ఆ కార్యక్రమం వాయిదా పడిపోయింది. ఓ పక్కన చూస్తేనేమో జనసేన జనసేన ఏమని అడుగుతుంది, వన్ థర్డ్ సీట్లు కావాలని చెప్పి అడుగుతుంది. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి దీంట్లో వన్ థర్డ్ అంటే దాదాపుగా యాభై ఎనిమిది సీట్లు అడుగుతుంది. యాభై ఎనిమిది సీట్లు కనుక వీళ్ళకి ఇచ్చినట్టయితే దాన్ని గెలుపుకునే గెలిపించుకునే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీదే ఉంటుంది. మరి అదే కనుక పార్లమెంట్లో కనుక చూసుకుంటే వన్ థర్డ్ అంటే దాదాపు ఏడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇంత పెద్ద మొత్తంలో జనసేనకి తెలుగుదేశం పార్టీ ఆ సీట్లను ఇస్తుందా? ఇది ఒక డౌటు. ఒకవేళ ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీలో ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు మేము ఎంతకాలం ఐదు సంవత్సరాల పాటు కష్టపడి పనిచేసాం, ప్రతిపక్షంలో ఉన్నాం, మాకు కాకుండా జనసేనకి ఇవ్వటం ఏంటి అన్నటువంటి ఒక విభేదాలు వస్తాయా? ఇది డౌట్ఫుల్గా ఉంది. చాలా కాన్స్టిట్యున్సీలో ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే, ఉదాహరణకి తెనాలి తీసుకుందాం. తెనాలిలో నాదెండ్ల మనోహరు రెండో క్యాడర్లో అంటే రెండో స్థానంలో ఉన్నాడు ఆయన జనసేనలో. ఆయన కంపల్సరీ తెనాలి టికెట్ ఇవ్వాలి. తెనాలిలో ఆలపాటి రాజా ఉన్నారు తెలుగుదేశం పార్టీ, ఆయన టికెట్ గురించి ఆశిస్తున్నారు. ఆయన కొంత దాకా అసమ్మతిని చేశారు, ఏదో కాంప్రమైజ్ చేశారు ఆయన్ని. ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆ నియోజకవర్గాన్ని ఆశించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు? ఇంతవరకు టికెట్లు ఎవరికి ఎవరికి అని కూడా కన్ఫర్మ్ చేసుకోలేదు. ఎంతమంది మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు, ఎంతమంది రాజీనామాలు చేస్తారు, తర్వాత ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా? ఇప్పుడు జనసేనలో అసంతృప్తి ఉందనుకో, జనసేనలో ఉండే ఓట్లు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వకపోతే రేపు ఆ కాన్స్టిట్యున్సీలో గెలవడం కష్టం. అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఓట్లని జనసేనకి ఇచ్చినటువంటి కాన్స్టిట్యున్సీలో ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా అంటే అది డౌట్ఫుల్లే. ఈ రెండు ఇప్పటివరకు ఏమీ తేల్చుకోలే. ఎన్ని సమీక్ష సమావేశాలు జరుపుతున్నారో కానీ టికెట్ల విషయంలో కన్ఫర్మ్ అవ్వలేదు. క్యాండిడేట్స్ లిస్ట్ ఇంకా రిలీజ్ చేయలేదు. అసలు బీజేపీతో జనసేన ముందుకెళ్తోందా అది అర్థం కావటం లేదు. ఇప్పుడు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. కొంతమంది చెప్పడం ఏంటంటే పవన్ కళ్యాణ్కి పిలుపు వచ్చింది అంటున్నారు, అలాగే చంద్రబాబు నాయుడు కూడా పిలుపు వచ్చింది అంటున్నారు. మరి బీజేపీ వచ్చి ఈ ఇద్దరితో కలుస్తుందా? ఇది ఒక డౌట్. మరి ఇద్దరితో కలిసే పని అయితే వాళ్ళకైనా అసెంబ్లీ టికెట్లు ఇవ్వాలి, వాళ్ళకైనా పార్లమెంట్ టికెట్లు ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు అడగటం పది అసెంబ్లీ సీట్లు అడుగుతున్నారు, ఐదు వరకు లోక్సభ అడుగుతున్నారు. వాళ్ళకి ఐదు లోక్సభ ఇచ్చి తర్వాత పది అసెంబ్లీ ఇచ్చేసి వీళ్ళకి యాభై ఎనిమిది అసెంబ్లీ ఇచ్చి తర్వాత వీళ్ళు అడిగిన ఏడు ఇస్తే ఏడు ఐదు పన్నెండు, ఇంకా పది సీట్లలో పోటీ చేయాలి వీళ్ళు. మరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఒప్పుకుంటుందా ఈ విషయాన్ని? అదొక డౌటు. లేదా అసలు బీజేపీ వీళ్ళతో కలిస్తే నష్టం జరుగుతుందా, మంచి జరుగుతుందా? ఎందుకంటే బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్లో నిరసన బాగా ఎక్కువగా ఉంది. స్టీల్ ప్లాంట్ ఇష్యూ తీసుకున్నా, ప్రైవేటైజేషన్ చేసే విషయంలో కోపం ఉంది బీజేపీ మీద. అలాగే ఈ మిగతా విషయాల్లో కూడా స్పెషల్ స్టేటస్ ఉంది. స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఇవ్వలేదనేటువంటి కోపం ఉంది. అలాగే బీజేపీతో కనుక కలిసింది అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఇప్పటివరకు అండగా ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ, మైనారిటీ కానీ, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు దూరం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం జనసేన కలిస్తే కొన్ని బెటరే, వీళ్ళు బీజేపీతో కలిస్తే మరి వాళ్ళకున్న ఆగ్రహ జాలలు వీళ్ళ మీదకి మళ్ళీ వీళ్ళు కూడా ఓడిపోతారనే భయం ఓ పక్క అందరికీ వెంటాడుతోంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా వద్దని చెప్తున్నారు. మరి ఇంతవరకు జనసేన చెప్పట్లా, నేను బీజేపీతో తెగదెంపులు చేసుకున్నానని చెప్పట్లేదు. ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, ముఖ్యమంత్రి విషయంలో లోకేష్ వాళ్ళ నాన్నగారి పేరు చెప్పినా కూడా మేము సంయమనం పాటిస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం? ఇప్పుడు ముఖ్యమంత్రి రెండున్నర సంవత్సరాలు చంద్రబాబు నుంచి మిగతా రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ కంటిన్యూ అవుతారా? అది ఒక డౌట్ఫుల్గానే ఉంది. అంటే నాకు తెలిసి ఇప్పటి వరకు వాళ్ళు అనేక మీటింగులు పెట్టుకున్నా కూడా వాళ్ళిద్దరి మధ్య ఏకాభిప్రాయం కుదరలేదా అన్న డౌట్ అయితే వస్తుంది. తర్వాత పవన్ కళ్యాణ్ ఇప్పుడు స్టేట్మెంట్ చూస్తుంటే ఒక్కొక్కసారి ఏమో మేమే అధికారంలోకి వస్తామని ఆయన చెప్తున్నాడు అంతకుముందు, ఇప్పుడేమో తెలుగుదేశం మేము కలిసి పోటీ చేస్తాం, వైఎస్ఆర్సీపీని దింపుతామని అంటున్నారు ఒకసారి. మళ్ళీ మా ఇద్దరి మధ్య ఇంకా ఒప్పందం పూర్తి స్థాయిలో కుదరట్లేదని ఒక పక్కన అంటున్నారు. అందుకే కదా రెండు అసెంబ్లీ సీట్లు ప్రకటించారు. కాబట్టి ఈ మలుపులు ఎటు తిరుగుతుందో ఎవరికి అర్థం కావట్లా. అంటే ఇంకో డౌట్ కూడా వస్తుంది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ బలహీన పడిపోయింది, వైఎస్ఆర్సీపీ మీద మేమే విజయం సాధిస్తాం అన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇంత ఇద్దరూ కలిసి పోటీ చేసే పరిస్థితి వచ్చింది అంటే వీళ్ళు బలహీనంగా ఉన్నట్టే కదా లెక్క. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలవలేమనే కదా దాని ఉదాహరణ. అదొక ప్రమాదం వాళ్ళ మాటల్లోనే కనపడుతోంది. ఇంకా ఇప్పుడు ఒక బలమైన శక్తిగా కాంగ్రెస్ వచ్చేసింది. కాంగ్రెస్ నుంచి ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల, ఇప్పుడు జిల్లాల వారీగా పర్యటనలు చూసుకుంటే గుంటూరు వెళ్ళారు ఆవిడ, ఇటు ఉత్తరాంధ్ర వెళ్ళారు. ఎక్కడ చూసినా కూడా విమర్శలు జడివాన కురిపించేస్తున్నారు వైఎస్ఆర్సీపీ మీద, తెలుగుదేశం పార్టీ మీద. రాను రాను ఆవిడ మీద ప్రజలు సానుభూతి పెరుగుతోంది, అట్రాక్షన్ పెరుగుతోంది, అటువైపు టర్న్ అవుతున్నారు. వీళ్ళు కనుక ఇలా టర్న్ అయ్యి వెళ్తే ఈవిడ ఒక ప్రపంచంలాగా మా మారితే అసలు ఓట్లు ఎవరిని చీలుస్తారని డౌట్ ఇప్పుడు నాకు అందరికీ కలుగుతుంది. వైఎస్ఆర్సీపీ ఓట్లని చీలిస్తే పర్వాలేదు, ఇందులో కూడా ఓ తెలుగుదేశం ఓట్లని చీల్చేసింది అనుకో, అప్పుడు ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారుతుంది. తెలుగుదేశం జనసేన ఓట్లు చీల్చిందనుకో, వీళ్ళిద్దరూ కనుక ఒప్పందం కనుక కుదరకపోతే అప్పుడు ఇంకా బలహీనపడేటువంటి ప్రమాదం ఉంది. ఏది ఏదైనా తెలుగుదేశం జనసేన ఈ మైత్రి బంధం క్లారిటీ వాళ్ళు తొందరగా ఇచ్చేయాలి. ఎలక్షన్స్ టైం దగ్గర పడిపోతుంది. ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఎంత ఒప్పందం ఉంది అని ఏదో ఒక క్లారిటీ కనుక రాకపోతే రాబోయే ఎన్నికల్లో క్లిష్టమైన పరిస్థితులు తెలుగుదేశం జనసేన ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు.